అమ్మ ఇంకొకటి, చిన్న చిన్న గిఫ్ట్స్కి అట్రాక్ట్ కాదు.
ఆ!
ముఖ్యంగా 5 స్టార్ చాక్లెట్స్ అని, ఇవన్నీ 60 రూపీస్, 100 రూపీస్ చాక్లెట్స్ అని, చిన్న చిన్న గిఫ్ట్స్, టెడీ బీర్ లాంటివి కానీ, మీకు ఏది ఇంట్రెస్ట్, ఏదైనా డ్రెస్ కానీ, ఎలాంటి గిఫ్ట్స్కు మనం అట్రాక్ట్ కావద్దు.
కాకండి. ఆ! ఆ! అవి అస్సలే తీసుకోవద్దు. నువ్వు తీసుకున్నావంటే వాళ్ళకి
ఫస్ట్ మీరు ఒకసారి లైఫ్ అంటే మీరు ఒక గోల్ను పెట్టుకుంటే, ఒక డైమండ్ అనే గోల్ను పెట్టుకుంటే అది రీచ్ కావడానికి మధ్యలో మనకు సిల్వర్, ఇంకా ఏంటిది రాగి, తగరం, అనేక అనేక లోహాలు కనబడతాయి. కానీ అంటే ఈ అనేక లోహాలు అంటే ఏంటి? అట్రాక్షన్. మన చదువును మొత్తం డిస్ట్రాయ్ చేస్తాయి. ఇలాంటి అట్రాక్షన్కు మనం వెళ్తూ ఉంటే మన జీవితంలో చాలామంది కలుస్తారు, అన్నోన్ పర్సన్స్. వాటికి అట్రాక్ట్ అయితే మనము డైమండ్ రీచ్ కాలేం. గోల్డ్ దగ్గరనే ఆగిపోయినాం అనుకో, మనకు మనం లైఫ్లో మన లక్ష్యాన్ని మనము రీచ్ కాలేం.
పడిపోయినట్టే.
అలాంటప్పుడు మనం ఏమవుతుంది, మనం ఏదో మంచి ఉన్నత స్థితిలో బతకాల్సిన వాళ్ళం ఎందుకు పనికిరాని ఒక సాదా సీదా జీవనం జీవించాల్సి వస్తుంది. మీరు మంచిగా అచీవ్ చేసి గొప్ప పొజిషన్లో ఉండాల్సిన వాళ్ళు కాస్త అక్కడ నుంచి ఎలా పడిపోతారు?
నీచ స్థితి ఉంటుంది.
కింద పడు.
ఇప్పుడు స్కూల్లో మంచి టాపర్స్, మంచిగా చదివే అమ్మాయిలు కూడా బయటికి పోయి ఎలాంటి అట్రాక్షన్కి గురి కావద్దు. అర్థమవుతుందా అమ్మ? మీరు కాలేజీలో కానీ డిగ్రీ, పీజీ ఆ లెవెల్లో కూడా టోటల్ స్టడీ కంప్లీట్ అయ్యి జాబ్ తెచ్చుకున్నాక అప్పుడు మీ డెసిజన్ అనేది తీసుకోండి.
ఓన్లీ చదువే.
అప్పుడు డెసిషన్ మేకింగ్. ఓకే,
ఒకటే కనబడాలి చదువు.
చదువు.
చదువు ఒక్కటే కనబడాలి.
అమ్మ నాన్న చదువు గురువు ఇల్లు.
అంతే. మనము.